గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఎట్లుంది pithapuramలో?
Pithapuram ఆల్మోస్ట్ జనసేన, వేరే ఆప్షన్ లేదు.
వేరే ఆప్షన్ లేదా? ఇప్పుడు అధికారంలో వైఎస్ఆర్సీపీ ఉంది కదా,
వైఎస్ఆర్సీపీ మొత్తం అన్ని చోట్ల తెప్పేసింది. జీరో.
అనేక సంక్షేమ పథకాలు వస్తున్నాయి కదా.
సంక్షేమ పథకాలు వచ్చిన గొప్ప ఏమవుతూ అవ్వచ్చు, అందరికీ రావు.
వంగా గీత గారు మీ ఇంటికి వచ్చిరా?
వంగా గీత గారు మాకు తెలుగుదేశం నుంచి పరిచయం, మాకు వేస్ట్.
ఎందుకు పవన్ కళ్యాణ్ అక్కడ గెలుస్తాడు పకడ్బందీగా ఎట్లా చెప్తారు?
Pithapuram బాగుపడాలంటే పవన్ కళ్యాణ్ నెగ్గాలి, మరో కాశీ చెయ్యాలి.
అంటే పవన్ కళ్యాణ్కి ఎక్కువ యువకులు ఫ్యాన్స్ కొద్దిగా ఉంటారు, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటారు.
యువకులే కాదు వృద్ధులు కూడా వీళ్ళని పెట్టిన పథకాలు చేస్తారు.
పవన్ కళ్యాణ్
ఆయన చెత్త మందు అమ్మాడు జగన్, చెత్త.
బూమ్ బూమ్
ఆయన కే బ్రాండ్
మంచిగా మందు
వచ్చారు కుర్రోళ్ళు చాలా మంది.
మీరు తాగేవాళ్ళ?
మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటాం, మేము ఇక్కడికి ఎప్పుడో ఎలక్షన్ మూమెంట్లో వస్తాం అంతే తప్ప ఆ మందు తాగితే సత్తారు సార్.
హైదరాబాద్ మందు బాగుందా?
హైదరాబాద్ టాప్
అంతే, ఆంధ్ర మందు బాగాలేదా?
వేస్ట్, జే బ్రాండ్ అది.
ఒకవేళ వైసీపీ నుండి వంగా గీత గారు మీకు ఒక 5,000 ఇచ్చి ఓటేయమంటే వేస్తారా?
నో,
పైసలు ఇచ్చినా కదా, ఆ పైసలు తీసుకొని జనసేనకి ఇస్తారా?
చేయవలసిన పని లేదండి. అది ఆ పైసలు కూడా తీసుకోం మేము, వద్దు వద్దు.
తీసుకోరా? ఓకే. సో ఫైనల్గా అయితే ఓటు మాత్రం పవన్ కళ్యాణ్కి ఇస్తారు.
జనసేన జనసేన అంతే.
బాబాయ్ ఇంకోటి చెప్పు బాబాయ్, ముఖ్యమంత్రి ఎవరు అవుతారు ఆంధ్రాలో?
చంద్రబాబు నాయుడు అండి.
చంద్రబాబు నాయుడు. మరి పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి?
పవన్ కళ్యాణ్ కూడా పెద్ద పీట వేస్తారు, తక్కువగా చూడొద్దు, తక్కువ చూడ.
పెద్ద పీట చేస్తాను. జగన్మోహన్ రెడ్డి నేను
డిప్యూటీ చైర్మన్ కానీ హోమ్ మినిస్టర్ కానీ ఆయనకి వేస్తారు. జగన్మోహన్ రెడ్డిని బొక్కలు పెట్టాలంటే పవన్ కళ్యాణ్ మొగుడు.
సో 175కి 175 అంటున్నారు కదా జగన్,
170 0 0.
ఒక్కడు కూడా రాదా?
ఆయన కూడా ఓడిపోతారు చూసుకోండి.
మొన్న రాళ్ల దాడి జరిగింది కదా,
ఎవరికి అదంతా డూప్లికేట్ అన్నీ.
ఉత్తకతేనా?
అలా ఆ చంద్రబాబు చంద్రబాబు అన్నాడు డూప్లికేట్, కోడికెత్తి డూప్లికేట్, అంతా డూప్లికేట్ గాడు. పెద్ద యాక్టర్ కమలాసనం ఆడు జగన్.
బ్రదరు ఎవరికి వేస్తారు ఓటు? జనసేన.
టీడీపీ, మా పక్క టీడీపీ
ఓకే, కూటమికి వేస్తారు ఓటు. ఎందుకు అక్కడ నగరి కదా, ఇప్పుడు రోజా గారు ఉన్నారు కదా,
ఉన్నారు కానీ ఇప్పుడు కనపడలా.
అవునా? గెలిచిన దగ్గర నుండి మీ ఇంటికి ఎప్పుడు వచ్చిందా?
ఊరికి వచ్చినప్పుడు తెలియదు,
ఓకే, ఎప్పుడు?
చూడలే నేను ఊరికి
అవునా? ఓకే
సరే ఎలక్షన్స్ అప్పుడు వచ్చారు, మళ్ళీ కనపడలేదు. నిన్న ఒక రోజు వచ్చారు, నిన్న మళ్ళీ ఎలక్షన్స్
ఓకే. ఎప్పుడైనా రోజా వాళ్ళ ఇంటికి పోయి ఏమైనా సమస్యలు ఉంటే పోయి ఎప్పుడైనా మాట్లాడారా?
ఉంటారమ్మా,
రోజా గారు ఉంటారేమో అంటున్నారా?
తెలియదు అన్న
ఓకే ఓకే. ఒకటిసారి ఓటు ఎవరికి వేసారు?
తెలుసా నాకు.
ఓకే, ఫస్ట్ ఎవరికి వేసారు? ఫస్ట్
మా పక్క ఖాళీ
ఓకే, కూటమికి. యా, సో ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్.
ఏమి యాక్చువల్ అయితే ఫస్ట్ జనసేన కదా, కూటమి అంటే ఎవరికైనా ఒకటే కదా.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు ఆయన డబ్బు లేకు, ఆయన సొంత డబ్బుతోనే ఆయన అంతా చేసినప్పుడు ఇంకా ఒక చేతిలో పొజిషన్ ఉంటుంది, ఎంతమంది వస్తారు తెలుసుకోవాల్సిన అవసరం లేదు, చేస్తారు కదా, అదో నమ్మకం.